నువ్వు నాన్న ఆహా, మరి నాది.
చెన్నై.
హలో అండి. Welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించే వీడియో బయటకు వెళ్ళామండి. బయటకెళ్ళి వస్తా వస్తా కొన్ని ఫన్నీ మూమెంట్స్, హ్యాపీ మూమెంట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, మధ్యలో ఒక చోట ఆగాము.
పెరుగు.
And Speedy Akka, say hello.
Hi. నువ్వు తీసి రా, వచ్చి కూర్చో ఇక్కడ. బాగుంటది నాన్న ఇక్కడ, పర్లేదు. మమ్మీకి సపోర్ట్. నువ్వు నాన్న ఆహా, మరి నాది.
చెన్నై.
Two three minutes.
అసలు లోపల కూర్చొని తినాలి. కానీ మేమే బయట కూర్చొని తింటున్నాం. ఎందుకంటే బయట కూర్చొని తింటుంటే అదొక థ్రిల్. అది అది వేరే లెవెల్ అనమాట. అనుభవించినోళ్ళకే తెలుస్తుంది. మామూలుగా తెలీదు. జనాలకి చూసే వాళ్ళకి కొంచెం చీప్ అనిపించొచ్చు. అరే! ఏంటి వీళ్ళేంటి ఇట్లా రోడ్డు పక్కన కూర్చొని తింటున్నారు అని అనిపించొచ్చు. కానీ ఇది కూడా మనకి ఒక ఎక్స్‌పీరియన్స్ అనమాట. ఇలా బయట కూర్చొని ఏమంటారు ఫుట్‌పాత్ దగ్గర అంటే రోడ్డు ప్రక్కన అనమాట. అన్నీ ఆ పక్క షాపు, ఈ పక్క షాపు, రోడ్డు మీద ఎళ్ళే పోయే అన్నీ అలా చూసుకుంటూ తింటుంటే అదొక డిఫరెంట్. ఎందుకు నేను మర్చిపోయా చెప్పటం ఏం తింటున్నామని కదా! మీ అందరికి డౌట్ రావచ్చు. కొంతమందైతే ఆహ్, ఆల్రెడీ అర్థమైపోయి ఉంటది ఏం తింటున్నామని. కానీ కొంతమందికి ఇంకా అర్థం కాదు. కట్లెట్ తింటున్నామండి. ఈవినింగ్ బయటకెళ్ళొస్తున్నాము. ఈవినింగ్ అయింది. కొంచెం ఆకలిగా ఉంది. ఇంకా దూరం ఉందన్నమాట ఇంటికెళ్ళటానికి. ఓకే. కట్లెట్ తిందామని. ఇది యాక్చువల్లీ నాకిష్టం కాదు, పిల్లలకిష్టము. కానీ మనకు కూడా ఏదో ఒకటి కావాలి కదా! మళ్ళీ ఎందుకు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వెరైటీ అని. సో, అందరికీ ఇదేననమాట. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఎప్పుడన్నా ఇలా బయట కూర్చొని తిన్నారా? అంటే నార్మల్‌గా అయితే మనం లోపల కూర్చొని తింటాం కదా! కానీ ఇలా బయట కూర్చొని తింటే ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ వస్తుంది? ఎలాంటి ఫీలింగ్? ఓకే. మీ ఫీలింగ్ ఏంటో ఇక్కడ కింద కమెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా బయట షాపు బయట కూర్చొని తిన్నారా? మీ అనుభవాన్ని కూడా మాకు షేర్ చేయండి, కమెంట్ చేయండి. అయితే ఒక విషయం అండి, మనకి నచ్చినట్లు మనం ఉండటం ఇది తప్పంటారా? మీ అభిప్రాయం చెప్పండి. మనకి నచ్చినట్టు మనం ఉండాలి. అప్పుడే మనకి సంతోషం వస్తుంది కదా! హ్యాపీనెస్ ఉంటుంది. ఎవరో కోసం, సొసైటీ కోసం, మనుషుల కోసం, లోకం కోసం మనం చేంజ్ అయ్యా చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది నా ఒపీనియన్. ఏంట ఎప్పటి వరకంటే మన వల్ల సొసైటీకి ఇబ్బంది రాకూడదు. మన వల్ల ఫ్యామిలీకి ప్రాబ్లం అనేది రాకూడదు. మనను చూసి నేర్చుకున్న వాళ్ళు పాడైపోయారు, చెడిపోయారు, మీ వల్ల ఇంతమంది పాడైపోయారు అన్న మాట మనకి రాకూడదు. సో, అంతవరకు కూడా అలాంటి లిమిట్స్ మనం పెట్టుకొని మిగతా వాటిల్లో మనకి నచ్చినట్లు మనం ఉండటం ఇది రాంగ్ ఏం కాదు నా ఒపీనియన్.
ఏమంటారు?
Cutlet, cutlet.
Cutlet.
మనము సొసైటీని పాడు చేయటం లేదు, మనుషుల్ని పాడు చేయటం లేదు. మన సంతోషం కోసం మనం ఇష్టం వచ్చినట్లు ఉండటం రాంగ్ కాదు.
టైం అయిపోయింది, వెళ్ళిపోతున్నాం. బాయ్.